వారు చాలా ఆసక్తి, దాంతోపాటు నారాయణ రెడ్డి గారి గ్రామం అవటం ప్రధానమైనటువంటి అంశం ఇది. వారు ఇక్కడ ఉన్నటువంటి స్థితిగతులను బాగా అవగాహన చేసుకున్నవారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పాఠశాలకు వనరులను కల్పించాలనే ఒక సత్సంకల్పంతో ప్రజలు మొత్తం ఆ రోజుల్లో వారి అడుగుజాడల్లో నడిచారు. అదే నాందిగా ఇప్పటి వరకు అది కొనసాగుతూనే ఉన్నది. ప్రజా సమూహం, అధ్యాపక వర్గం, తర్వాత ఇప్పుడు నూతనంగా వచ్చినటువంటి ఈ యువత అదే సామూహిక విధానాన్ని వారి అడుగుజాడల్లో ఆనాడు ఉన్నటువంటి ఆ విధానాన్ని ఈనాటి వరకు ఈ గ్రామంలో అనుసరిస్తున్నారు. ఎందుకంటే ఇరుకు గదులైన తరగతి గదుల్లో కష్టంగా కూర్చుండేవాళ్ళు. వారు ఆ రోజులలో వారు ప్రజా యొక్క సహాయ సహకారాల ద్వారా అదనపు తరగతి గదులను నిర్మించి, ఉపాధ్యాయులు లేరు ఆ రోజుల్లో, కొరతగా ఉండేది. విద్యా వాలంటీర్లుగా కూడా పెట్టినటువంటి సందర్భం అది. అప్పటికి 1980లో అనుకుంటాను, 80, 81లో ఇక్కడ మనకు ఇక్కడికి వచ్చే నాటికి పోస్టులు కూడా లేవు. 1980, 81లో స్వయం సమృద్ధి అయినటువంటి పోస్టులను ఈ పాఠశాలకు తీసుకురాగలిగారు. ఈ పాఠశాల ప్రారంభోత్సవం కూడా ఈ గ్రామ పెద్దలు గౌరవనీయులు శ్రీ నారాయణ రెడ్డి గారి ద్వారానే ఈ పాఠశాల ప్రారంభోత్సవం జరిగింది. ఈ స్థలం అంతా కూడా సేకరణలో వారి యొక్క పాత్ర, వారి యొక్క దానము, ఈ ఆనాడు ఉన్నటువంటి పెద్దల యొక్క సహకారంతో ఈ విధంగా, దాని తర్వాత ఆ జనరేషన్ తర్వాత వచ్చేటువంటి అధికారులు అంటే గ్రామ అధికారులందరూ, గ్రామాధికారులతో పాటుగా ప్రజలు ప్రతి పనిలో సహకరిస్తూ వచ్చారు. అదే విధానాన్ని నేటి కూడా సహకారంగానే కొనసాగుతుంది అని నేను భావిస్తున్నాను. ఇక ఇంకోటి ఏంటంటే ప్రధానంగా తరగతి గదులలో కూడా ఈ పాఠశాలలో వచ్చిన తర్వాత ఒక్కొక్క తరగతిలో దాదాపు 70-80 మంది విద్యార్థులు ఉండేవారు.
ఆ 80 మంది విద్యార్థులు కూడా మరి అది నా అదృష్టంగానే నేను భావిస్తున్నాను. అంటే ఈ గ్రామ పెద్దలు, ఆ రోజుల్లో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా వారు ఉపాధ్యాయులను తీసుకొని రావడంలో ప్రధాన పాత్ర పోషించారు. ఉపాధ్యాయులతో పాటు పోస్టులతో పాటుగా ఉపాధ్యాయులను తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషించారు. ఫస్ట్లో చెప్పాలంటే మేము ఇక్కడికి వచ్చినప్పుడు రహదారుల సౌకర్యాన్ని కూడా వారి కాలంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంత మహత్తరమైనటువంటి ఒక పాఠశాలగా తీర్చిదిద్దుకోబడినప్పుడు ఆ తీసుకువచ్చినటువంటి ప్రతి ఉపాధ్యాయుడు కూడా, నేను ఇక్కడ నౌకరు చేసిన అంతకాలము ఎక్కడి నుండో వచ్చే ఉపాధ్యాయులు అయినప్పటికీ కూడా పాఠశాల క్రమశిక్షణను పాటించేవారు. అది ఆ క్రెడిట్ అంతా ఇవాళ నాకు దక్కుతుంది. మీరు అనుకుంటున్నారు నేనేమో గొప్ప పని చేశాను అని. నేను ఇక్కడ గొప్ప పని చేసింది ఏం లేదు, నా బాధ్యతను నేను నిర్వర్తించాను పెద్దల యొక్క సహకారం చేత. రెండవది ఏంటంటే ప్రతి ఉపాధ్యాయుడు కూడా వారి కర్తవ్యాన్ని సక్రమంగా వినియోగించుకున్నారు. అందులో ప్రధానంగా చెప్పాలంటే ఒక ముఖ్యమైన విషయము సమయపాలన అనేది పాటించారు. ఆ తర్వాత తరగతి గదుల్లో కానివ్వండి, ఈ పాఠశాల ఆవరణలో కానివ్వండి, క్రమశిక్షణా చర్యలు కూడా వారే తీసుకోవడం, వారికి సహకారం అందించడంలో నేను పెద్దల యొక్క సహకారాన్ని తీసుకోవడం, ఈ విధంగా దాని ద్వారా ఇప్పుడు ఇంత పెద్దగా మారి ఈరోజు ఈనాడు ఉన్నటువంటి సమాజం ఇక్కడ ఒక కళాశాల కావాలని, ఎల్కేజీ యూకేజీ కాకుండా డిగ్రీ కళాశాల కావాలని ఆనాటి కోరికలు కోరుతూ ఉన్నటువంటి ఈ సందర్భాన్ని ఈనాటి యువత యొక్క కోఆపరేషను ఉన్నటువంటి ఈ గ్రామంలో తప్పకుండా నెరవేరుస్తారు. అంతేకాకుండా ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు ఇక్కడ వారి వారి విద్యుక్త ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తించి విద్యార్థుల పట్ల ప్రేమగా వారిని దగ్గరకు తీస్తూ వారికి వచ్చినటువంటి అనుమానాలన్నింటిని కూడా నివృత్తి చేస్తూ అవసరమైనప్పుడు ఇతర ఉపాధ్యాయుల సహకారాన్ని తీసుకొని విద్యార్థులందరినీ సమీకరించడానికి దాదాపుగా నా కాలంలో జరిగింది.
వేదిక మీద అక్కడ పక్కకి ఎవరండి మాట్లాడుతున్నది? సార్ మిమ్మల్ని
అదే ఇప్పటికీ కొనసాగుతుంది, ఇంకా కొనసాగుతుంది అని విశ్వాసాన్ని నేను విశ్వాసాన్ని ఉంచుతున్నాను. అదే కాకుండా పూర్వ విద్యార్థులు, ఇక్కడ చదివినటువంటి విద్యార్థులు ఇక్కడ ఒక్కొక్కటిగా గతంలో ఒక వాటర్ ట్యాంక్ ఏదో ఒకటి ఏర్పాటు చేశారు. దాని తర్వాత డాక్టర్ గారు ఇక్కడికి, డాక్టర్ అనిల్ కుమార్ గారు ఇక్కడ క్యాంపులు కూడా పెట్టారు. బహుశా అది కంటిన్యూ అవుతుందా కొనసాగుతుందా తెలియదు, కానీ విద్యార్థులకు సౌకర్యాలు కల్పించడంలో ఈనాటి యువతరం, ఈనాటి ఈ సమాజం కూడా ఇప్పుడు కాబట్టి ఇప్పుడు అదంతా కొనసాగి ఇవాళటి పరిస్థితి చూస్తే ఈనాటి యువత ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహించినటువంటి ఈ కమిటీ వారు తోటి విద్యార్థుల యొక్క కష్ట సుఖాలు, విద్యార్థుల యొక్క తోటి ఉపాధ్యాయుల యొక్క కష్ట సుఖాలు గ్రహించిన వాళ్ళై, తోటి పూర్వ విద్యార్థుల యొక్క ఆర్థిక స్థితిగతులలో కూడా ఈరోజు భాగస్వామ్యం తీసుకుంటున్నారంటే చాలా గర్వించదగిన విషయం. చాలా ఒక్కొక్క బ్యాచ్ ఒక్కొక్క రకమైనటువంటి వారి యొక్క ధర్మాన్ని నిర్వహించడానికి ముందొచ్చిండ్రు. వారందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే అదేవిధంగా గతంలో సహకరించినటువంటి గ్రామ పెద్దలు, ఇప్పుడున్నటువంటి ఈ ప్రధానోపాధ్యాయులు గారు కానీ ఉపాధ్యాయులు కానీ అందరూ కూడా సక్రమంగా నిర్వహిస్తారని, ఈ పాఠశాలకు ఉన్నటువంటి పేరును ద్విగుణీకృతం చేస్తారని, మీ కోరికలన్నీ నెరవేరాలని కోరుతూ ఈ ప్రత్యేకంగా ఈ అవకాశాన్ని కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు దేవేంద్ర సార్. ఒక్క నిమిషం, ఈ పెద్ద మనిషిని చూసిండ్రా? 61 ఏళ్ళు, 61 ఏళ్ళు న్యాలపట్ల రామచంద్ర గారు. ఆయన తన గురువులు చూడగానే పరవశించిపోయిండు. అక్కడి నుంచి ఇక్కడ దాకా అందరికీ పాదాభివందనం చేసుకుంటూ వచ్చింది. ఇది కదా సంస్కారం అంటే, గురువులకు ఇచ్చేటువంటి విలువ, మర్యాద. ఆయన చదువుకున్నది 10వ తరగతి, ఆ తర్వాత వ్యాపారంలోకి వెళ్ళిండు. ఇలాంటి శిష్యులు ఎంతోమంది ఉంటారు. వాళ్ళందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చుకున్నటువంటి అపురూపమైనటువంటి సందర్భం మన హన్మాజీపేట చేసింది. ఈ గురువులందరికీ మనం అక్కడి నుండి ఒకసారి చేతులెత్తి నమస్కారం తెలియజేద్దాం. తర్వాత మిగతా ఉపాధ్యాయులు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
Thank you సిరణ సిరణ.
గురువులను
మిత్రులందరికీ చిన్న రిక్వెస్ట్, మనందరం కూడా ఈ వజ్రోత్సవ వేడుకల్లో పాల్గొంటూ అందరం కూడా పూర్తి స్థాయిలో మనం పూర్తి అయ్యే వరకు ఉండాల్సి కోరుకుంటున్నాం. Sir please, sir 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 please కూర్చోండి కూర్చోండి, ఒక్క నిమిషం, చిన్న సెషన్. అందరు కూడా ఎవరు కూడా వెళ్ళిపోవద్దు. మీ అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా చిన్నగా మెమౌంట్ ఉంది వజ్రోత్సవ వేడుకల నుంచి, ఆ మెమౌంట్ మీరు తీసుకొని వెళ్ళాలి.
మీరందరూ కూడా ఏ ఒక్కరు కూడా బయటకు వెళ్ళిపోవద్దు. అందరూ దయచేసి లోపల ఉన్న మహిళలు చాలా మంది వెళ్ళిపోతున్నట్టు తెలుస్తుంది కాబట్టి మీరందరూ మెమోట్లు తీసుకొని వెళ్ళాలి. ఇంకా మన కార్యక్రమం కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నాయి, ఎస్పీ గారు వస్తున్నారు, ఇంకా విఐపి కార్యక్రమం ఉంది కాబట్టి అందరూ ఉండాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు మన పాఠశాలలో చదివి ఉన్నత స్థానాల్లో చాలా గొప్పగా ఎదిగి మన గ్రామాన్ని ఒక తారాస్థాయికి తీసుకొచ్చి రాజకీయంగా కావచ్చు, ఇంకా ఏ రకంగా అయినా ఉన్నత విలువల్ని పెంచినటువంటి మన పాఠశాల పూర్వ విద్యార్థి అయినటువంటి శ్రీ తీగల రవీంద్ర గౌడ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
హనుమాజీపేటకు ఇంత గొప్ప పేరు ప్రఖ్యాతులు రావడానికి కారణం ఇక్కడ పుట్టినటువంటి ఒక మనిషి మహోన్నత శక్తిగా మారి ప్రపంచాన్ని హనుమాజీపేట వైపు తిరిగేలా చేశాడు. ఆయన ఒక మహాకవి ఆచార్య సి నారాయణ రెడ్డి గారు, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత. ఆ మహానుభావుని యొక్క ఆత్మస్వరూపాలైనటువంటి కుమార్తెలు గంగా, యమున, సరస్వతులు ముగ్గురు కూడా విచ్చేసి ఉన్నారు. మీరు రావడం చాలా ఆనందంగా ఉందమ్మా. మీ నాన్నగారు పుట్టినటువంటి నేలలో మీ గ్రామానికి మీరు రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ శుభ సందర్భంలో ఆచార్య సి నారాయణ రెడ్డి గారు చెప్పినటువంటి
హన్మాజీపేట పాఠశాల వజ్రోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి గౌరవనీయులు, ఈ పాఠశాలలో వారు చదువు చెప్పినటువంటి గురువులు, అదేవిధంగా 75 సంవత్సరాలుగా ఈ హనుమాజీపేటలో పాఠశాలలో చదువుకున్నటువంటి 75 సంవత్సరాల పూర్వ విద్యార్థులు, గ్రామ పెద్దలు అందరికి కూడా ఈ శుభ సందర్భంలో వందనం, శుభాభివందనం తెలియజేసుకుంటూ ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మన నిజంగా చాలా ఈరోజు గొప్ప దినం, శుభదినం. మరి ఈరోజు మనకు ఇక్కడ వాతావరణం చూస్తుంటే ఈరోజే బతుకమ్మ దసరా పండుగ లాగా అనిపిస్తుంది. చాలా మందిని చాలా రోజుల తర్వాత కలుసుకోవడం, ఈ కార్యక్రమాన్ని 75 సంవత్సరాల విద్యార్థులను 75 సంవత్సరాల ఉపాధ్యాయులను ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వర్తించినటువంటి ఈ కార్యక్రమ నిర్వాహకులకు నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. చాలా గొప్ప విషయం. యువకులు చాలా పట్టుదలతో మంచి కార్యక్రమాన్ని నిర్వర్తించినందుకు చాలా వారందరికీ కూడా శుభాభివందనం తెలియజేసుకుంటూ, మన గ్రామం మరి తెలంగాణ పటంలో చూసినా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పటంలో చూసినా, భారతదేశ పటంలో చూసినా హన్మాజీపేట అంటే డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి జన్మభూమి, జన్మగడ్డ అని అంటారు. అందుకే నేను ఈ సందర్భంగా ఒక సూచన చేస్తున్నాను. మీరు ఏ ఊరంటే మన హన్మాజీపేట డాక్టర్ సి నారాయణ రెడ్డి ఊరని చెప్పుకుంటున్నాం మనం. ఇక మా ఊరని చెప్పుకోకుండా హనుమాజీపేటను సి నారాయణ రెడ్డి పేటగా మార్చాలని ఈ వేదిక నుంచి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, ప్రభుత్వానికి విజ్ఞప్తి కూడా చేస్తున్నాను. అదేవిధంగా సి నారాయణ రెడ్డి మండలంగా ఈ గ్రామాన్ని ఏర్పాటు చేయాలని ఈ కార్యక్రమాన్ని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి సి నారాయణ రెడ్డి గారి ఈ గ్రామాన్ని సి నారాయణ రెడ్డి పేటగా మార్చాలి. సి నారాయణ రెడ్డి పేటను సి నారాయణ రెడ్డి మండలంగా కూడా ఏర్పాటు చేయాలని నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడానికి మరి మన గ్రామం ముద్దు బిడ్డ, మరి చిన్నవాడైనా కానీ ఇలా TV9 senior కరస్పాండెంట్గా ఉన్నటువంటి మిత్రుడు ప్రభాకర్ గారు సెక్రటరియట్లో మరి రోజు ముఖ్యమంత్రి మంత్రులతోటి వారు రిపోర్ట్ చేస్తుంటారు కాబట్టి చిరంజీవి ప్రభాకర్ ఈ బాధ్యతను తీసుకొని ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా, ప్రజాప్రతినిధులందరినీ కూడా తీసుకుపోయి సీఎం గారికి విజ్ఞప్తి చేసి ఈ గ్రామాన్ని సినారే మండలంగా చేయుటకు సహకరించవలసిందిగా నేను ప్రభాకర్ను మీ అందరి తరఫున కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అదేవిధంగా సినారే ఒక చరిత్ర, సినారే ఒక మహోజ్వలమైనటువంటి ఒక చరిత్ర. మరి వారు పుట్టిన ఈ గ్రామంలో నేను
పెట్టింది పంపించవా? రన్నింగ్ కెమెరా పెట్టినట్టు కనబడింది. కెమెరా పెట్టింది. కెమెరా యాప్లో పెట్టినా, వాట్సాప్లో పంపించిన. మరి ఫోన్ ఖరాబ్ అయింది. సర్వీస్ బాగా యూజ్ చేస్తుంది. ఎలా బ్రో ఒకటి ఒకటిగా నాలుగు సగం కంటి తీసుకో.
శ్రీ నారాయణ రెడ్డి గారి గ్రామంలో.